ఆర్ఎంపీ వైద్యం వికటించి బాలుడు మృతి చెందిన ఘటనపై విచారణ. కర్నూలు జిల్లా Gonegandla మండల పరిధిలోని Ganjihalli గ్రామంలో రాజేష్ అనే పన్నెండేళ్ల బాలుడికి ఆర్ఎంపీ వైద్యం వికటించి మృతి చెందిన ఘటనపై Adoni division deputy D M and H O Satyavathi విచారణ చేపట్టారు. బాధిత కుటుంబ సభ్యులతో పాటు ఆర్ఎంపీ వైద్యుడిని విచారించినట్లు ఆమె తెలిపారు. నివేదిక జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారికి అందజేస్తామని, వారి ఆదేశాల మేరకు చర్యలు తీసుకుంటామన్నారు. ఈ సందర్భంలో డాక్టర్ కార్తిక్, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈ Ganjihalli గ్రామంలో ఇటీవల రాజేష్ అనే పన్నెండు సంవత్సరాల అబ్బాయి చనిపోయిన ఘటన గురించి ఏం జరిగింది తెలుసుకోవడానికి వచ్చాను ఇక్కడికి. ఆ అబ్బాయికి ఇక్కడ జ్వరంగా ఉంది అని ఒక లోకల్ ఆర్ఎంపీతో ఇంజెక్షన్ చేయించుకున్నారట. ఆ ఇంజెక్షన్ గడ్డలాగా మారి అది ఇన్ఫెక్ట్ అయ్యి కాలంతా వ్యాపించింది అని చెప్తున్నారు. తర్వాత కర్నూలుకు కూడా వెళ్ళి అడ్మిట్ చేశారట కిమ్స్ హాస్పిటల్లో. అక్కడ ఆ కాలు నుంచి మొత్తం బాడీ అంతా స్ప్రెడ్ అయిపోయింది ఇన్ఫెక్షన్, బతకడం కష్టము అని చెప్పారట. వాళ్ళకు వెంటిలేటర్ మీద పెట్టిన పెట్టారు అని చెప్తున్నారు. ఫైనల్గా నాలుగైదు రోజులు ట్రీట్మెంట్ తర్వాత ఆ పిల్లవాడు చనిపోవడం జరిగింది. దాని గురించి ఆ అబ్బాయి వాళ్ళ అమ్మమ్మతో మాట్లాడాను. అలాగే ఆ ఇంజెక్షన్ ఇచ్చిన ఆర్ఎంపీతో మాట్లాడాను. ఆర్ఎంపీకి కూడా మిగిలిన ఆర్ఎంపీలని కూడా పిలిచి వాళ్ళందరికీ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు మీరు ఫస్ట్ ఎయిడ్ ఏదన్నా ఎమర్జెన్సీలో ఒక ట్యాబ్లెట్ ఇవ్వచ్చు, కానీ ఇంజెక్షన్లు, ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టడము అట్లాంటివి చేయకూడదు. అలాగే ప్రెగ్నెంట్ వాళ్ళకి అసలు ఏ రకమైన ట్రీట్మెంట్ ఇవ్వకూడదు అని స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇక మీదట ఇట్లా ఎవరైనా ఆర్ఎంపీలు ఇంజెక్షన్లు ఇవ్వడం కానీ ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టినట్లు కానీ నా దృష్టి వరకు వస్తే డెఫినెట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది జరుగుతుంది. ఈ సంఘటన గురించి కూడా డిఎంహెచ్ఓ గారికి మొత్తం వివరించడం జరుగుతుంది. సార్ ఎలా చెప్తే అలా నెక్స్ట్ ఫర్దర్ యాక్షన్ ఉంటుందండి.
ఇప్పుడు ఈ ఆర్ఎంపీపై ఎలాంటి చర్యలు తీసుకుంటారు మేడం?
అదే డిఎంహెచ్ఓ గారికి చెప్తాము. సార్ ఎట్లా చెప్తే అట్లా నా చర్యలు తీసుకునే అధికారం సార్కు ఉంటుంది, సార్ తీసుకుంటారు. Doctor Satyavathi, deputy D M and H O, Adoni.
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి Gonegandla news.